మేష రాశి వారి ఇంట్లో రహస్యంగా ఈ దేవత తిరుగుతుంది. అన్ని పనులు వదిలేసి త్వరగా అయితే ఈ వీడియోని చూడండి. మార్చి ఒకటి తరువాత జరిగేది ఇదే నిజం తెలిస్తే మాత్రం వణికిపోతారు. మేషరాశి వారి ఇంట్లో ఏ దేవత తిరుగుతుంది చూసిన వారు నిజంగా అదృష్టవంతులండి. ఏముందిలే అని చెప్పి అస్సలు అనుకోవద్దు. ఎంతో ఉన్నత స్థాయిలోకి వెళ్ళే వారి కంట మాత్రమే ఈ వీడియో పడుతుంది. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు చాలామంది గురువు గారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువు గారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువు గారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నా జీవితంలో నేను కష్ట సమయంలో ఉన్నప్పుడు ఆ కష్టం నుంచి బయటపడవేసిన గురువుగారండి ఈయన. అలాగే మీ జీవితాలలో ఏ సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine eight nine double one three two three zero. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ గురువుగారి దగ్గర అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువు గారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు రోజులలోనే మీకు పరిష్కారాన్ని అయితే చూపిస్తారండి. కాంటాక్ట్ అవ్వాల్సిన నెంబర్ వచ్చేసి double nine eight nine double one three two three zero. మీరు ఇప్పటి వరకు ఎన్నో జ్యోతిష్యాలు చెప్పించుకొని విసిగిపోయి ఉంటారు, కానీ ఎక్కడ పరిష్కారం అనేది దొరికి ఉండదు. కానీ ఈ గురువుగారి దగ్గర మాత్రం మీ సమస్య ఏంటో చెప్తే ఆ సమస్యకు పరిష్కారం అనేది మీకు రోజులలోనే దొరుకుతుంది. తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మేషరాశి వారి ఇంట్లో ఈ దేవత తిరుగుతుంది. చూసిన వారు నిజంగా కూడా అదృష్టవంతులండి. ఏముందిలే అని మాత్రం అస్సలు అనుకోవద్దు. ఎంతో ఉన్నత స్థితిలోకి వెళ్ళేవారు మాత్రమే దీనిని చూడగలుగుతారు. ఈ యొక్క పూర్తి సమాచారం అనేది తెలు తెలుసుకోగలుగుతారు. ఎందుకంటే ఇందులో ఉన్న ప్రతి మాట కూడా నిజం కాబట్టి. ఇక మీ నీడల మీ వెన్నంటే ఉంటూ ఈ దేవత అయితే తిరుగుతుందండి. కానీ మీరే గమనించలేకపోతున్నారు. అసలు ఎలా గమనించాలి అని చెప్పి మీకు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ఇంతకీ ఈ దేవత ఎవరు? మేషరాశి వారు చాలా అదృష్టవంతులండి. ఎందుకంటే మీరు ఇప్పటి వరకు ఎన్నో సంవత్సరాల నుంచి పడిన కష్టాలన్నీ కూడా తొలగిపోవడానికి, మీ జీవితాలలో అదృష్టం అనేది కలిసి రావడానికి మీరు పరితపించడం కాదు, మీకంటే ముందర ఆ దేవత పరితపించిపోతుందన్నమాట. అంటే మా అంటే ప్రతి ఇంటికి కూడా ఒక ఇలవేల్పు ఉంటుంది కదా, అదేవిధంగా మీ ఇలవేల్పు మీ మంచి కోసం పరితపించబోతుంది. ఇక మేషరాశి వారి యొక్క మనస్తత్వం విషయానికి వస్తే మేషరాశి వారి మనసు అనేది చాలా మంచిది. మేక అంటే మేషరాశి అంటే మేషం అంటే మేక. మేషం చూడటానికి ఎలా కనిపిస్తుంది? చాలా అమాయకంగా సున్నితమైన మొహంలాగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే మేషరాశి వారు కూడా చాలా సున్నితమైన మనస్సు కలిగిన వారు, చాలా అమాయకులు, మంచి సుగుణాలు కలిగిన వారు. వీరి యొక్క మనస్తత్వం ఎదుటి వారు ఏదైనా కష్టంలో ఉంటే ఆ కష్టం నుంచి ఎలా బయటపడవేయాలి అని చెప్పి ఆలోచిస్తుందన్నమాట. అలా అని చెప్పి ఏదైనా ఒక సమస్య వస్తే ఆ సమస్య సున్నితంగా ఆలోచిస్తూ వీరు కూర్చోరు. ఆ సమస్యను దూరం చేసుకోవడం కోసం వీరికి చేతనైనంత శ్రమనైతే ఖచ్చితంగా పడతారు. ఒకవేళ మనం మేకని గమనించినట్లయితే అది కష్ట సమయంలో ఉన్నప్పుడు, దాని ప్రాణాలు పోయే స్థితిలో ఉన్నప్పుడు దాని ప్రాణాలని కాపాడుకోవడం కోసం ఎంతగా చివరి క్షణం వరకు పోరాడుతుందో, మేషరాశి వారు కూడా ఏదన్నా సమస్య వస్తే ఆ సమస్య పోవడం కోసం అంతే విధంగా కష్టపడి పోరాడతారనమాట. ఏదైనా కానీ మేషరాశి వారు సరిగ్గా బ్యాలెన్స్ చేస్తూ ఉంటారనమాట. ఎదుటి వారికి మాత్రం వీరి వల్ల వన్ పర్సెంట్ కూడా నష్టం రానివ్వరు. వీరేదైనా నష్టాన్ని పొందుతారేమో కానీ ఎదుటి వారిని కష్టపెట్టాలని మాత్రం అస్సలు చూడరనమాట. చేతనైతే ఎవరికైనా సహాయం చేస్తారే తప్ప ఎదుటి వారిని మోసం చేయాలి, అన్యాయం చేయాలి అని మాత్రం అస్సలు ఆలోచించరు. మేషరాశి వారి యొక్క గొప్పతనం అన్నమాట అది. ఉన్నంతలోనే సహాయం చేస్తారు. వీరికి తగిన సహాయమైనా కానీ చేస్తారు, కానీ లేదు పో అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో కూడా వట్టి చేతులతో అయితే పంపించరు. వీరు ఎంత ఎదిగినా కూడా ఒదిగే ఉంటారనమాట. వీరు ఇంత మంచిగా ఉంటున్నారు, వీరికి కోపం అనేది ఉండదా అని చెప్పి అనుకోవద్దు. ఎందుకంటే వీరికి కోపం వస్తే మాత్రం దాన్ని ఆపడం ఎవరి వల్ల కాదనమాట. ఉన్నంతసేపు కూడా చాలా సెన్సిటివ్గా, నెమ్మదిగా, అమాయకత్వంగా ఉంటారు. ఇక వీరికి కోపం రావడం లేదు కదా, వీరిని ఏ మాటైనా కానీ అనేయొచ్చు అని చెప్పి ఎదుటివారు కనుక కొంచెం చులకన ప్రభావం చూపించారు అంటే మాత్రం వీరి కోపం అనేది కట్టలు తెంచుకొని వస్తుందన్నమాట. అంటే కట్టలు తెంచుకొని ఊగిపోతున్నాడమ్మా అని చెప్పి అంటూ ఉంటారు కదా, అలా అంతటి కోపం అనేది వస్తుందన్నమాట. ఒకవేళ వీరి పక్కనే ఉంటూ ఎవరైనా కానీ వీరిని మోసం చెయ్యాలని మాత్రం చూశారు అంటే అస్సలు ఊరుకోరనమాట. వీరికి ప్రేమను ఎంత మంచిగా పంచుతారో పగను కూడా అంతే మంచిగా చూపించగలుగుతారు. వీరికి దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువ. మిగతా రాసుల వారితో పోల్చుకుంటే కనుక మేషరాశి వారికి దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువ అని చెప్పుకోవాలి. ఎందుకంటే వీరికున్న మంచి మనస్సు వల్ల, మంచి సుగుణాల వల్ల అన్ని గ్రహాల కంటే కూడా మేషరాశి వారికి మాత్రం దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువగానే ఉంటుందన్నమాట మిగతా రాసుల వారితో పోల్చుకుంటే. ఈ రాశి వారికి ఓర్పు ఎక్కువ, సహనం ఎక్కువ. ఏదైనా కానీ కష్టమైనా నష్టమైనా కొంతమంది ఏంటి అంటే కొంచెం కష్టం వస్తే ఊరుకూరికినే బయట పడిపోతూ ఉంటారనమాట. అబ్బా నాకే ఎందుకు వచ్చింది, నాకే ఎందుకు వచ్చింది అని చెప్పి కాస్త కూడా ఓపిక పట్టలేరు. కానీ మేషరాశి వారు అలా కాదు, చాలా ఓర్పుగా ఉంటారు, చాలా సహనంగా ఉంటారు. వీరికి ఊహ తెలిసిన దగ్గర నుంచి ఎన్నో రకాలైన కష్టాలను చూశారు. కానీ ప్రతి కష్టం నుంచి ఒక్కొక్క గుణపాఠాన్ని నేర్చుకున్నారే తప్ప ఏ రోజు కూడా నాకు ఈ కష్టం వచ్చింది అని చెప్పి ఉన్న చోటనే ఆగిపోయే ప్రయత్నం అయితే ఏ రోజు కూడా చేయలేదన్నమాట. వీరి యొక్క మృదు స్వభావంతో మంచిగా మాట్లాడతారు. ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించేసే స్వభావం కలిగిన వారు. వీరి యొక్క మాట తీరు ఎలా ఉంటుంది అంటే కనుక వీరు మాట్లాడుతూ ఉంటే వీరి నుంచి పక్కకు వెళ్ళిపోరు జనాలు ఎవరైనా కానీ. వీరి యొక్క మాట తీరుకి అట్లాగే అక్కడే ఉండిపోయి ఎంతసేపైనా వింటారు. అంతేకాకుండా ఎదుటి వారి యొక్క మనసులో మాటలు కూడా బాధలైనా కష్టాలైనా నష్టాలైనా కానీ వీరితో ఎక్కువసేపు పంచుకోవడానికి చూస్తారనమాట. వీరు రీసెంట్గా ఎన్నో ప్రమాదాల నుంచి తప్పించుకున్నారు. ఈ మధ్య కాలంలోనే కొన్ని ప్రమాదాలు, కొన్ని కష్టాలు, కొన్ని నష్టాలు వీరి అనుభవంలోకి వచ్చాయి. వాటన్నింటి నుంచి తప్పించుకున్నారు అంటే నమ్ముతారా? అది అనుభవం ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఎందుకంటే డబ్బు విషయంలోనైనా కానీ, పరువు విషయంలోనైనా కానీ, లేదా ఏ ఇతర ఇతర విషయాల్లో నుంచైనా కానీ ఎన్నో కష్ట సమయాల నుంచి బయటపడి ఈ రోజున సంతోషంగా ఉండటానికి కారణం ఏదైనా చిన్న విషయమైనా పెద్ద విషయమైనా అసలు నిజం మాట్లాడాలి అనుకుంటే ఆ కష్టం నుంచి వీరు పూర్తిగా తప్పించుకోవడం నిజానికి అసాధ్యమే. కానీ తప్పించుకున్నారు. చాలా నష్టపోవాల్సిన పరిస్థితే. కానీ ఆ దేవత మీరు బయటకు వెళ్ళినా, ఇంట్లోకి వెళ్ళినా, ఎటు వెళ్ళినా కూడా మిమ్మల్ని వదలకుండా అలాగే పట్టుకొని తిరుగుతుందన్నమాట. ఇంతకీ ఆ దేవత ఎవరనుకుంటున్నారు? ఆ దేవత ఎవరో తెలిస్తే నిజంగా మీరు చాలా ఆశ్చర్యపోతారనమాట. మీ కులదేవత. ప్రతి ఇంటికి కూడా ప్రతి ఇంటి పేరుతో కూడా ఒక కుల దైవం ఉంటుంది. ప్రతి ఇంటికి ఒక ఇలవేల్పు అనేది ఉంటుంది. ప్రతి ఇంటికి ఒక ఇంటి దేవర అనేది ఉంటుందన్నమాట. మీ అందరికీ చాలామందికి ఎయిటీ పర్సెంట్ మందికి తెలిసే ఉండవచ్చు. కానీ ఇప్పుడున్న జనరేషన్లో ఒక ట్వంటీ పర్సెంట్ మందికి మాత్రం అసలు ఇలవేల్పు అంటే ఎవరు, దేవరంటే ఎవరు అనేది మాత్రం తెలియదనమాట. అటువంటి వారికైతే ఈ వీడియో ఇంకా చాలా ఉపయోగపడుతుంది. తెలిసిన వారు కూడా ఈ వీడియోని ఇక్కడి నుంచి అస్సలు స్కిప్ చేయొద్దు. ఎందుకంటే మీ వెనకటి తరాలను తరతరాలను మీరు గమనించి ఉన్నట్లయితే ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసంలోనైనా కానీ శ్రావణ మాసంలోనైనా కానీ ఇంటి ఇలవేల్పుని ఆ యొక్క దైవం అంటే గర్భగుడిలో నుంచి తీసి ఏటికి తీసుకొని వెళ్ళి స్నానాలు చేసి కొత్త బట్టలు పెట్టి పొటేళ్లను బలిచ్చి ఇంటి యొక్క అంటే ఇంటి దేవరి యొక్క సంబరాన్ని అంబరాల కంటేటట్లుగా ఒక పండుగ వాతావరణంలాగా సంవత్సరం సంవత్సరం క్రియేట్ చేస్తూ ఉంటారనమాట. అది పెద్దల నుంచి వస్తున్న ఆచారం. కానీ ఇప్పుడున్న ఈ జనరేషన్ వాళ్ళకి మాత్రం ఇంటి దేవరంటే ఏంటి, దేవర కొలుపులంటే ఏమిటి, ఈ కొలుపులను ఎలా చేసుకోవాలి, ఇవి ఏవి కూడా తెలియడం లేదు. ఒక్కసారి మీ వెనకటి తరాల వారిని అడిగి చూడండి, అసలు కొలుపులంటే ఏమిటి, ఇంటి దేవరంటే ఏంటి, సంవత్సరం సంవత్సరం ఎందుకు పండుగ చేసుకుంటారు అని చెప్పి మీకు పూర్తిగా తెలుస్తుందన్నమాట. ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా పండుగలా చేసేవారు మన వెనుకటి తరాల వారు. కానీ ఇప్పుడు అన్నింటినీ కూడా వదిలేశారనమాట. ఇన్ని సంవత్సరాల నుంచి అసలు మీరు ఆ దేవతనే పట్టించుకోవడం లేదు. ఆ దేవత మాత్రం అంటే మీరు ఆ దేవతను వెనక వేసినా కానీ దేవత మాత్రం నా బిడ్డలు వీళ్ళు, నా ఇంటి బిడ్డలు వీరు, నా ఇంటి బిడ్డలు కష్టాలు పడకూడదు, బాధలు పడకూడదు, నష్టాలు పడకూడదు, ఈ యొక్క అంటే ఈ పిల్లల పెద్దలు నాకు ఎన్నో పూజలు చేశారు, ఈ పిల్లల పెద్దలు తరతరాల వారందరూ కూడా నాకు గుడులు కట్టించి సంవత్సరం సంవత్సరం నాకు సంబరాలు చేశారు, కానీ ఈ బిడ్డలకి మాత్రం నా గురించి తెలియట్లేదు, నన్ను ఈ విధంగా పూజించుకోకపోవడం వల్లే ఇంత కష్టపడుతున్నారు, ఇన్ని నష్టాలు పడుతున్నారు అని చెప్పి ఆ దేవత మనస్సులో అనుకొని పదే పదే మీ వెంటపడి మీరు గుర్తిస్తారేమోనని చెప్పి ఆశిస్తుంది. కాబట్టి ఇప్పటికైనా కానీ ఆ దేవతను వదలకండి. ఒకవేళ మీకు ఆ దేవత గుడి లేకపోతే గుడి కట్టించుకోవడం, అందరూ కలిసి అమ్మవారిని కొలుచుకోవడం లాంటివి చేయండి. ఎందుకంటే ఒక రకంగా చెప్పాలి అంటే కనుక దేవత అనే కంటే కూడా మీ ఇంటి ఇలవేల్పు మీ బంగారు తల్లి అని చెప్పి చెప్పుకోవాలన్నమాట. ఆ దేవతను పూజించుకుంటే ఎన్నో రకాలైన కష్టాల నుంచి మీరు బయటపడతారు. మీ యొక్క వ్యాపారాలలో మీ యొక్క అభివృద్ధి చెందుకు అంటే మీరు చేస్తున్న ఉద్యోగాలలో ప్రమోషన్లు రావాలన్నా, వ్యాపారాలు బాగా జరగాలి అన్నా, ఇంటిల్ల పాది మనశ్శాంతిగా బ్రతకాలి అన్నా కానీ, పిల్లలు బిడ్డ బిడ్డ తరాలు ఆనందాలు అనుభవించాలి అన్నా కానీ ఆ దేవత ఆశీర్వాదం అనేది మీకు చాలా ముఖ్యం. ఆ తల్లి ఆశీర్వాదం ఉంటే మట్టి పట్టుకున్నా కూడా బంగారం అవుతుంది అని చెప్పి గుర్తుంచుకోండి. ఇప్పుడున్న పిల్లలు జనరేషన్లో ఉన్న వాళ్ళు, అమెరికాలో ఉండేవాళ్ళు కొంతమంది ఉన్నారు. ఒకవేళ కనుక మీరు ఊర్లోనే ఉంటే కనుక ఆ దేవత దగ్గరికి వెళ్ళి పొంగళ్ళు పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి, అమ్మా ఇన్ని రోజులు నిన్ను మర్చిపోయాను తల్లి, అయినా కూడా అడుగడుగునా రక్షిస్తూనే ఉన్నావు, కనుక ఇకపై నిన్ను మర్చిపోము తల్లి అని చెప్పి అమ్మవారిని వెళ్ళి చూసి రండి. చూసి వచ్చి ఒక అమ్మవారి ఫోటో ఇంట్లో తెచ్చిపెట్టుకొని నిత్యం దీపాన్ని వెలిగించి చూడండి. ఇక ఇంతకు ముందు మీ జీవితం ఎలా ఉంది, ఇకపై మీ జీవితం ఎలా ఉంది అనేది మీకు పూర్తిగా తెలుస్తుందన్నమాట. ఇక అమెరికాలో ఉండేవారికి మీరు పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి ఒక ఫోటోని పంపించండి. అక్కడ నిత్యం అమ్మవారి పేరును జపించుకుంటూ, అమ్మవారి నామాన్ని తలుచుకుంటూ ప్రతిరోజు కూడా అమ్మవారికి పూజలు చేసుకోమని ఆ పిల్లలకు చెప్పండి. ఒక్క ఫోటోనైనా కూడా పెట్టుకోవడానికి ప్రయత్నించమని చెప్పండి. మీకు ఎటువంటి అప్పుల సమస్యలున్నా కానీ, పితృదోషాలు ఉన్నా కానీ, పితృశాపాలు ఉన్నా కానీ, పెద్దల శాపాలు ఉన్నా కానీ, స్త్రీ శాపాలు ఉన్నా కానీ, డబ్బుకు సంబంధించిన ఎటువంటి సమస్యలున్నా కానీ అన్నీ కూడా పోతాయి. కాబట్టి ఆ బంగారు దేవతను మాత్రం వదలకండి. ఇంట్లో ఈ కులదైవాన్ని పూజించడం వల్ల భార్యాభర్తల మధ్య అనుకూలత పెరుగుతుంది, సంతానపరంగా బాగుంటుంది. ఈ మధ్య మీకు శని ప్రభావం అనేది పూర్తిగా తగ్గిపోవడం వల్ల మేషరాశి వారికి ఈ దేవత గురించి తెలిసే అదృష్టం అనేది మీకు భాగ్యం అనేది కలిగిందనమాట. కనుక ఆ దేవతకు మీరు నిత్యం కూడా పూజ చేసుకుంటూ, ధూపాన్ని వేసుకుంటూ, సాంబ్రాణి పొగను వేసుకుంటూ హారతిని ఇవ్వండి. జీవితంలో అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు అనేవి మీకు అలా వస్తూనే ఉంటాయి. ధనం అనేది మీకు పెరుగుతూనే ఉంటుంది. ఆరోగ్యం అనేది మీకు, ఆనందం అనేది మీకు ఎప్పుడూ కూడా మీ వెన్నంటే ఉంటుంది. కనుక మేషరాశి వారు రహస్యంగా మీ ఇంట్లో తిరుగుతున్న దేవత ఎవరు అని చెప్పి మీకు ఇప్పుడు అర్థమైంది కదా. కనుక ఇప్పటి నుంచైనా కానీ మీ ఇంటి దేవరను మాత్రం వదలకుండా పూజించుకోండి అని చెప్పి ఈరోజైతే వీడియో మీకు పూర్తిగా అర్థమైంది కదండి మేషరాశి వారికి. మరి మేషరాశి వారికి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ నుంచి కోరుకునేది నేను అది ఒక్కటే. మరి కొంతమంది మేషరాశి వారికి ఈ వీడియో మీరిచ్చే లైక్ వల్ల రీచ్ అవుతుంది. ఎందుకంటే వారు కూడా మీ రాశి వారే కాబట్టి వారికి కూడా తెలియాలి కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.